సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గం ముట్రాజ్పల్లిలో సోమవారం రైతు శ్రీరామ్ రామస్వామి పొలంలో శ్రీవరి సాగు పద్ధతిలో వరి నాట్లు వేస్తున్నారు. ఈ సందర్భంగా Bayer company organiser Srinivas Reddy మాట్లాడుతూ శ్రీవరి సాగు పద్ధతిలో బేయర్ కంపెనీ వారి వరి విత్తనాలు సాగుతో రైతులకు మంచి లాభాల పంట పండుతుందని అన్నారు. గత 18 సంవత్సరాలుగా బేయర్ కంపెనీ వారి విత్తనాలు సాగు చేస్తూ రైతులు లాభాలు గడిస్తున్నారని అన్నారు. బేయర్ కంపెనీ వరి విత్తనాలు సాగుతో ఒక ఎకరానికి లక్షకు పైగా ఆదాయం వస్తుందని, పాత పద్ధతిలోనే వరి సాగు ఉంటుందని, వరి నాట్లు శ్రీవరి సాగు పద్ధతిలో ఆడా మగ వరి నారు నాటవలసి ఉంటుందని అన్నారు. రైతులు శ్రీవరి సాగుతో లాభాలు పొందాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బేయర్ కంపెనీ సూపర్వైజర్లు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు శ్రీనివాస్ రెడ్డి, బేయర్ ఆర్గనైజర్. నేను Bayer Bioscience Private Limited company వారిని ఆర్గనైజర్ను. నేను 2007 నుంచి ఇప్పటి వరకు విత్తనోత్పత్తిలో మా జరగడం జరుగుతుంది. బేయర్ కంపెనీలో సీడ్ ఇవ్వడం జరిగింది. మేల్ ఫీమేల్ ఇది లాభసాటి పంట. ఇప్పటి వరకు పంటలో మంచి లాభంతో తీసుకున్నటువంటి రైతులు చాలా బెనిఫిట్ పొందారు. కాబట్టి దీన్ని ఈ మధ్య కాలంలోనే గజ్వేల్ ప్రాంతంలో అయినటువంటి ముట్రాజపల్లిలో ఈ సంవత్సరం ఇవ్వడం జరిగింది. దీనిలో ఆడవాడ్లు వచ్చేసి కంపెనీ వారు తీసుకెళ్తారు, మగవారి రైతులే ఉంచుకుంటారు. కంపెనీ 12,000 రూపాయల క్వింటాల్ లెక్క మగ ఆడవడ్లను తీసుకొని వారికి ఒకవేళ వాతావరణం అనుకూలించని ఎడల ఏదైనా నష్టం జరిగితే 60 నుంచి 70 వేల రూపాయల వరకు వాళ్ళకి నష్టపరిహారం కూడా ఇవ్వడం జరుగుతుంది. అంతకన్నా లోపు వస్తే దానికి ఎకరాకు, అదానికన్నా పైన వచ్చిందనుకో పంట వాళ్ళ క్వింటాలకు 12,000 రూపాయల చొప్పున విత్తనం తీసుకోవడం జరుగుతుంది. ఇది ఇప్పటి వరకు కొండపాక మండలంలో గత 25 సంవత్సరాల నుంచి విత్తనోత్పత్తి జరుగుతుంది. ఈ మధ్య ప్రాంతంలోనే ముట్రాజపల్లిలో ఈ సంవత్సరమే కొత్తగా వేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ పంట వేయడం వల్ల రైతుకు నష్టం అనేది ఉండదు. మినిమం గ్యారంటీ మన క్రాపు ఇన్సూరెన్స్ లెక్క ఉంటుంది. ఖచ్చితంగా వాళ్ళు లక్ష లోపు పండించేవారు ఉండరు, మ్యాక్సిమం లక్ష పైనే పండించేవారు ఉంటారు. కాబట్టి వారికి మంచి లాభ పంట. కాబట్టి ప్రతి రైతు కూడా దీని గురించి ఆసక్తి కనబరిచి మున్ముందు విత్తనోత్పత్తి విషయంలో మీరు శ్రద్ధ చూపాలని నేను మిమ్మల్ని కోరడం జరుగుతుంది.
ఇది పంట దీని వేయడం అనేది మనం లోకల్ నాటు ఏ విధంగా వేయడం అంటుందో దానికి తేడా ఏము, ఫర్టిలైజర్ అయినా పెస్టిసైడ్స్ అయినా సేమ్ దానికి సంబంధించినవి మాత్రమే వాడతాం, అదే రకంగా వాడతాం. కానీ దీని ఒక నాటు మాత్రం శ్రీవరి సాగు పద్ధతిలో వేయడం జరుగుతుంది. అది ఒక్కటే కొంచెం తేడా ఉంటుంది తప్ప లాభంలో పంటలో చాలా పెద్ద తేడా ఏముండదు. లోకల్కు దీనికి ఏం భయపడాల్సినంత అవసరం లేదు. రైతుకు సంబంధించినంత మందంలో ఇది చూడడమే భయం లెక్క కనబడుతుంది, కానీ చేయడం ఈజీ. చేసిన వారు ప్రతి సంవత్సరం పెడుతూ పోతున్నారు. కొత్త వారిని కూడా ఎంకరేజ్ చేస్తూ చాలా ఏరియాలలో ఈ విత్తనోత్పత్తిని చేయడానికి ప్రోత్సహించడం జరుగుతుంది. రైతులు కూడా చాలామంది ముందుకు వచ్చారు. కొత్త కొత్త విలేజ్లలో కూడా చాలా రావడం జరిగింది. చిన్న సిద్దిపేట టెరిటర్లో దగ్గర దగ్గర 2500 ఎకరాల సీడ్ విత్తనోత్పత్తి జరుగుతుంది బేయర్ కంపెనీ. అలాగే చాలా కంపెనీలు ఉన్నాయి. ఓన్లీ అందులో నేనొక్కనే 500 ఎకరాల పైచిలకు విత్తనోత్పత్తి చేయడం జరుగుతుంది. ఈ ఏరియా మొత్తంలో దగ్గర దగ్గర ఒక 15 నుంచి 20 వేల ఎకరాల ప్రొడక్షన్ సిద్దిపేట జిల్లాలోనే విత్తనోత్పత్తి చేయడం జరుగుతుంది.
శ్రీరామ్ రామస్వామి సన్నాఫ్ చంద్రయ్య, విలేజ్ ప్రజ్ఞాపూర్ నాది. నేను కౌలు చేస్తున్న భూమి. నాకు శ్రీనివాస్ రెడ్డి బియర్ కంపెనీ శ్రీనివాస్ రెడ్డి గారు సార్ మంచి బాగుంటుంది మీరు వేసుకోమని చెప్పారు. ఆడిమొగ సీడ్ అని చెప్పి ఎకరాకు 70,000 నష్టపరిహారం వచ్చినా 70,000 ఇస్తానని చెప్పారు. సో ఇంకోటి క్వింటల్కి వచ్చేసి 12,000 క్వింటలు మేమే తీసుకొస్తామని చెప్పారు. దొడ్డు వడ్లు మీకే అని చెప్పారు, మీరే తీసుకు వాడుకోవచ్చు అమ్ముకోవచ్చు అని చెప్పారు. అది లింగాపూర్ విలేజ్లో మా చుట్టాలు ఉన్నారు, వాళ్ళు ఇంతకుముందుకు వేసినామని చెప్పారు, బాగుందని చెప్పారు. దాని తర్వాత సార్ శ్రీనివాస్ రెడ్డి సార్ కూడా చాలా బాగా చెప్పారు దాని గురించి. ఫస్ట్ టైం నేను వేయడం చేస్తున్నాను.